అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్వహిస్తున్నటువంటి ఈ జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, గ్రంథాలయం చైర్మన్ అన్నగారు సత్తన్న గారికి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రకాష్ అన్న గారికి, నరసన్న గారికి, బాలాజీ గారికి, దేవరాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ 4 కోట్ల ప్రజల ఆకాంక్షను తెలుసుకొని ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుందని తెలిసినా కూడా ధైర్యంగా తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు. శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఈ యొక్క ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో తెలంగాణ యొక్క 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తూ తెలంగాణను ఇచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ, అందులో సోనియా గాంధీ గారు. ఈ విధంగా వారు ఇచ్చినటువంటి, అంటే ఈ యొక్క క్రిటికల్ పరిస్థితిలో, అత్యవసరమైనటువంటి పరిస్థితిలో రాజీవ్ గాంధీ గారి మరణానంతరం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వచ్చినాక ప్రధాన పదవిని దాదాపు 3 సార్లు తొలగించిన, పక్కకు పెట్టినటువంటి మాననీయురాలు సోనియా గాంధీ గారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు, అలాగే మన్మోహన్ సింగ్ గారిని రెండు సార్లు ప్రధానమంత్రి చేసినప్పుడు కూడా రెండు మూడు సార్లు ప్రధాన పదవిని తృణప్రాయంగా పక్కకు పెట్టి ఈ భారతదేశం యొక్క ఏదైతే అభివృద్ధి తన ధ్యేయంగా ఒకసారి పివి నరసింహారావును, రెండు సార్లు మన్మోహన్ గారిని ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారు. ఈ విధంగా వారు చేసినటువంటి త్యాగం ఏదైతే ఉన్నదో ఎక్కడా కూడా ఏ పరంపరలో ఇవాళ తన ఆస్తిలో 98% స్వాతంత్రం అనంతరం త్యాగం చేసినటువంటి ఘనత ఆ కుటుంబానికి. ఆ విధంగా ఏదైతే వారి సొంత ఆస్తిని భారతదేశానికి ఇచ్చి పదవి చేపట్టినటువంటి మాననీయులు నెహ్రూ గాంధీ గారి యొక్క, నెహ్రూ గారి పరంపరలో వచ్చినటువంటి సోనియా గాంధీ గారు, ఈ రోజు రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, ఈ విధంగా వారు ఈ భారతదేశం యొక్క అభ్యున్నతిని ప్రజల కోసమే బతుకుతూ ప్రాణ త్యాగాలు చేసుకుంటూ వచ్చినటువంటి ఆ పరంపరలో ఇలా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇలా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క వారు చూపినటువంటి ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పథకాలను కూడా ఎక్కడ కూడా ఆగకుండా, ఎక్కడ కూడా పక్కకు తప్పకుండా అన్ని కూడా నెరవేర్చుకుంటూ వచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రజా దివస్ అని అంటే 2014 నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి డిసెంబర్ 9 ప్రజా దివస్ జ్ఞాపకం రాలే. ఈ 10 సంవత్సరాలలో ఏనాడు కూడా డిసెంబర్ 9 ప్రజా దివస్ ఏదైతే కేసీఆర్ దీక్ష తీసిండో అది డిసెంబర్ 9 అనేటువంటి ఏనాడు చేయనటువంటి ఇలా ఏదైతే బీఆర్ఎస్ ఉన్నదో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ వారికి యాదికొస్తుంది 2000 ఏదైతే డిసెంబర్ 9 ప్రజాదివస్ అని. డిసెంబర్ 9 ఏదైతే ఆ రోజు చిదంబరం గారు కాంగ్రెస్ పార్టీ సముఖంగా ఉన్నది తెలంగాణ ఇవ్వడానికి అనేటువంటి విషయం చెప్పినటువంటి పరిస్థితి, తెలంగాణ ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ ఉన్నదని ప్రకటించినటువంటి రోజు సోనియా గాంధీ గారి పుట్టినరోజు. దాన్ని మరపడానికో లేకుంటే ఏదో త్యాగం చేసినట్టు 10 ఏళ్ళు లేని ఇలా ప్రజా దివసం ముంగటికి వస్తుంది బీఆర్ఎస్. అలాగే బీజేపీ పార్టీ కూడా ఇవాళ ఏనాడో ఆనాడు పాలన అందిస్తున్న నెహ్రూ గారి యొక్క పాలనే ఇలా ముందుకు సాగుతూ ప్రభుత్వం పోతా ఉన్నది. వారు ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నదో ఇలా అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ ఏదో కాంగ్రెస్ పార్టీని మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇటువంటి ఆటుపోట్లు అనుకుంటూ ఇవాళ ఎంత రెండు రోజులలోనే ఏదైతే గ్లోబల్ సమ్మిట్ ప్రారంభమైన తర్వాత వెంటనే ఇలా 2 లక్షల పైచిలుకు పెట్టుబడులు ఇవ్వడానికి విదేశాల నుండి అందరూ కూడా సముఖంగా వచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలనలో వారందరూ దాదాపు 2.5 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడానికి అందరూ కూడా రావడం జరిగింది. అంటే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అంటదో దాన్ని ఎక్కడ కూడా మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఇలా పేదల యొక్క అభ్యున్నతి ముందటికి పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అందరూ దీవించాలని కోరుకుంటూ మరొకసారి మా కాంగ్రెస్ శ్రేణులకు అందరి ప్రజలందరూ కూడా సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై సోనియమ్మ, జై సోనియమ్మ! తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం! తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!